లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రతి మంగళవారం ఆలయంలో అన్నప్రసాద వితరణ కలదు.
ఈరోజు అన్నప్రసాద వితరణదాతలు శ్రీమతి కశెట్టి రాజేశ్వరి, శ్రీ కశెట్టి కృష్ణమూర్తి గార్ల కుటుంబం నంద్యాల, శ్రీ భీమిశెట్టి లక్ష్మయ్య గారి కుటుంబం బెంగళూరు, శ్రీమతి కూలూరు పద్మావతి, కూలూరు నాగేంద్ర గార్ల కుటుంబం రైతునగరం.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. జయ హనుమా జయ హనుమా సీతారామ ప్రియ శ్రీ హనుమా.
జయ హనుమా జయ హనుమా సీతారామ ప్రియ శ్రీ హనుమా.
భగవతి సమేత భగవాన్ నమః, భవరోగనాశక భగవాన్ నమః. భగవతి సమేత భగవాన్ నమః, భవరోగనాశక భగవాన్ నమః. నరునిగ పుట్టిన నారాయణ నాశము చేయవనాహము. నరునిగ పుట్టిన నారాయణ నాశము చేయవనాహము. భగవతి సమేత భగవాన్ నమః, భవరోగనాశక భగవాన్ నమః. భగవతి సమేత భగవాన్ నమః, భవరోగనాశక భగవాన్ నమః.
ధర్మము నిలిపే దయా స్వరూప కలియుగ దైవము కల్క్యావతార. ధర్మము నిలిపే దయా స్వరూప కలియుగ దైవము కల్క్యావతార. రానిమ్ము నాలోకి నీ ప్రేమ తత్వం, పోనిమ్ము నాలోని పాప స్వభావం. రానిమ్ము నాలోకి నీ ప్రేమ తత్వం, పోనిమ్ము నాలోని పాప స్వభావం. భగవతి సమేత భగవాన్ నమః, భవరోగనాశక భగవాన్ నమః. భగవతి సమేత భగవాన్ నమః, భవరోగనాశక భగవాన్ నమః.
మాల వేసుకోవడం అంటే ఎలాగంటే ఒక వ్రతం అమ్మ. ఏంటి నియమం మాలల నియమం? తల్లిదండ్రులకి గౌరవించాలి. వాళ్ళు భూమి మీద ఉంటే వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి, వాళ్ళ పాదాలకు నమస్కారం చేసి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. వాళ్ళ పర్యలోకం వెళ్తే వాళ్ళని గుర్తు చేసుకొని వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాలి. రోజు పశువులకి పక్షులకి ఏదన్నా ఒక ఫుడ్ మంచిది పెడితే, కుక్కలకి పెట్టచ్చు, పక్షులకి పెట్టచ్చు, ఆవులకి ఎవరికైనా పెట్టచ్చు, భోజనం పెట్టాలి. ఆ 21 రోజులు మంగళం మాట్లాడాలా. నీ గురించైనా ఇతరుల గురించైనా మంగళమే మాట్లాడాలి. అది మెయిన్ రూల్. ఎందుకంటే మాల వేసుకున్నావంటే నువ్వు భగవంతుడికి దగ్గరగా ఉన్నావు. నువ్వు 10 మంది మేలు కోరితే అది 1000 రెట్లు తిరిగి వస్తుంది నీకు. నువ్వు 10 మంది చెడు కోరితే అది నీకే వచ్చి కొడుతుంది. నువ్వు మాల వేసుకుని అందరినీ బ్లెస్ చేయి బాగా, ఎవరన్నా కానీ, వాడు శత్రువు అయినా కానీ. ఈ శత్రువే ఉన్నాడు, ఎదురొచ్చాడు, మాలలో ఉన్నావు నువ్వు, వాడు ఎప్పుడులాగే ఏదో చేస్తాడు కోపం వచ్చేలాగా. నువ్వేం చేయాలా? భగవాన్ ఎందుకు వీళ్ళ లోపల ఇంత శత్రుత్వం ఉందో నాకు తెలియదు, నీ చైతన్యం వీళ్ళ లోపల నింపేసి వాడికి మంచి, నా మీద మంచిగా ప్రేమ కలిగించేలాగా నువ్వు చేయను అన్నా అని ప్రేయర్లోకి వెళ్ళాల. వాక్కు అదే మెయిన్. దాన్ని కొంచెం బాగా పెట్టుకోండి. మాల వేసుకున్నప్పుడైతే 100% పాటించండి. మాల లేనప్పుడు కూడా కొంచెం నెగిటివ్గా మాట్లాడేది, తిట్టేది, శాపనార్థాలు పెట్టేది ఎవరినైనా కానీ అలవాటు చేసుకోండి, తగ్గించుకొని ఇంకా కంప్లీట్గా మంగళం మాట్లాడండి. ఆయన అనుగ్రహం ఉంటే ఎక్కడికో ఉన్నతమైన స్థితికి అన్ని రకాలుగా తీసుకెళ్ళిపోతాడు. ఇంక ఎట్లయిపోవాలంటే లైఫ్ నింద మానేయండి. ఏం కావాలా? ఏ జన్మ కర్మల వల్ల ఇలా ఉన్నాను, ఆ భగవంతుడి పాదాలు పట్టుకుంటే ఆయన అన్నీ చూసుకుంటాడు. నాకు వచ్చే నెలలో ఎగ్జామ్ ఉంది, అది కూడా భగవంతుడే రాస్తాడా? రాయడు. ఎందుకు రాయడు?
ఏం అసలు ఇంత చెప్తున్నారేనా, నేను ఈ గుడికి వస్తాను, గుడికి వచ్చి కూర్చొని మంత్రజపం చేసుకుంటూ కూర్చుంటా, మరి భగవాన్ ఇస్తారంటే, నీకు రాసే శక్తి ఉంది, వయసు ఉంది, శక్తి ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పుడు నీ మానవ ప్రయత్నం అనేది నువ్వు చెయ్యాలి, అప్పుడే అనుగ్రహం వస్తుంది. ఇప్పుడు రాముడు ఉన్నాడు దైవం, ఆయన అంతా యుద్ధం చేసి అంత దెబ్బలు తిని, ఆయన కూడా ఎన్నిసార్లు దెబ్బలు తిన్నాడు కదా యుద్ధంలో. లాస్ట్కి ఒకసారి మూర్ఛిల్లిపోతే హనుమంతుడు సంజీవిని తీసుకొచ్చాడు లక్ష్మణుడికి. రాముడికి ఎన్నిసార్లు గాయాలని. దేవుడు ఏం చూపిస్తున్నాడు, ఏం నేర్పిస్తున్నాడు మనకి? నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీకు నేను అనుగ్రహం ఇస్తాను. అలాగా ప్రయత్నము ఉండాలి. ఆ ప్రయత్నం దేంతో ఉండాలా? ప్రేయర్తో ఉండాలి. నేను ప్రయత్నం చేస్తాను, నా వల్ల అవుతుందా? నేను ఈ ఫిజికల్గా చేయాలన్నా నీ అనుగ్రహం కావాలి, కాళ్ళు చేతులు కదలాలన్నా కూడా ఆయన అనుగ్రహం కావాలి, ఎగ్జామ్ రాయాలంటే బ్రెయిన్ పనిచేయాలి, దానికి ఆయన అనుగ్రహం కావాలి కదా. సో మానసికంగా దేవుడి పైన ఆధారపడాలా, ఫిజికల్గా మనం చేయాల్సినటువంటి పనులు మనం సిన్సియర్గా మన డ్యూటీ మనం చేయాలి. ఇలాగ చేస్తే ఎప్పుడైతే హెల్ప్ అడిగామో 100% ఖచ్చితంగా నీకు సహాయం అందుతుంది దేవుడి దగ్గర నుంచి. రెడీగా ఉన్నారా? ఎస్. తర్వాత ఇప్పుడు వరదీక్షమాలు ఎందుకు చేసుకోమంటున్నా అంటే ఇవన్నీ కొంచెం కంట్రోల్లోకి రావాలి మీకు, అప్పుడే పవరు మీకు వచ్చి సమస్యలు తీరుతాయి.
ఊహాతీతం నీ లీలలెల్ల ఆహ అనిపించు ఆనందరూప, ఉసురసలు లేనట్టి బ్రతుకీయవయ్య, ఊహలు నీ పైన నిలువనివయ్య. ఉసురసలు లేనట్టి బ్రతుకీయవయ్య, ఊహలు నీ పైన నిలువనివయ్య. భగవతి సమేత భగవాన్ నమః, భవరోగనాశక భగవాన్ నమః. భగవతి సమేత భగవాన్ నమః, భవరోగనాశక భగవాన్ నమః. నీపైని మా భక్తి కొండంత పెరిగి నిరతము నిన్నే ధ్యానింపనీవ. నీపైని మా భక్తి కొండంత పెరిగి నిరతము నిన్నే ధ్యానింపనీవ. నీ నామ మంత్రం మా జీవధారై నీతోటి బంధం పెరగాలి నిత్యం. నీ నామ మంత్రం మా జీవధారై నీతోటి బంధం పెరగాలి నిత్యం. భగవతి సమేత భగవాన్ నమః, భవరోగనాశక భగవాన్ నమః. భగవతి సమేత భగవాన్ నమః, భవరోగనాశక భగవాన్ నమః. నరునిగా పుట్టిన నారాయణ నాశము చేయవనాహము. నరునిగా పుట్టిన నారాయణ నాశము చేయవనాహము.
భగవానుకి మన భగవతికి మంగళహారతులే. భగవానుకి మన భగవతికి మంగళహారతులే. హారతులే శుభహారతులే మంగళహారతులే. హారతులే శుభహారతులే మంగళహారతులే. భగవానుకి మన భగవతికి మంగళహారతులే. భగవానుకి మన భగవతికి మంగళహారతులే. జగముల నేలే జగదీశ్వరుడికి జయమంగళం పాడరే.
जय बोलो परमात्मा श्री भगवती भगवान की जय। जय बोलो परमात्मा श्री भगवती भगवान की जय। ऐश्वर्य प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। आरोग्य प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। धैर्य प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। विजय प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। प्रेम प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। आनंद प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। ज्ञान प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। जय बोलो परमात्मा श्री भगवती भगवान की जय। जय बोलो परमात्मा श्री भगवती भगवान की जय।